హలో అండి, welcome to my channel. ఈరోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం ఫ్రెండ్స్. ఇక బాలు తండ్రి సత్యం అయితే మాట్లాడుతూ, ముగ్గురు తోడుకోళ్ళు కాబట్టి మీరు ముగ్గురు తోడుకోడల్లాగా కాకుండా అక్కా చెల్లెల్లా కలిసి ఉండాలి. మీకు ఎలాంటి ఇబ్బంది వచ్చినా మీరంతా కలిసి సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. మీనా అయితే సరే మావయ్య గారు, ఇక నుండి మేము కలిసి ఉంటాం అని చెప్పేసి మాట అయితే ఇస్తుందనమాట. ఇక రోహిణి కూడా మాట్లాడుతూ, ఇలాంటి పెద్ద కుటుంబంలోకి కోడలుగా రావడం నాకు చాలా సంతోషంగా ఉంది, ఇది నాకు ఒక అదృష్టం అని చెప్పేసి మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఇక మన చిన్న కోడలు శృతి కూడా మాట్లాడుతూ, మావయ్య మీరు మాట్లాడుతుంటే చాలా రియల్గా హానెస్ట్గా అనిపిస్తుంది అని చెప్పేసి ఇక వాళ్ళ మామయ్యనైతే పొగిడేసి ఇంకా అందరి ముందు మావయ్యనైతే హగ్ చేసుకుంటుంది అనమాట. దీంతో అందరూ ఒకసారిగా షాక్ అయిపోతారనమాట. ఇంకా ఆ తర్వాత రవి శృతి అయితే శోభనం గదిలోకి వెళ్తారనమాట. ఇంకా నాకు ఎంతో సంతోషంగా ఉంది, నేను అందరి ఆశీర్వాదం దొరికింది ఈరోజు నాకు అని చెప్పేసి రవి అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉండగానే, అవును మీ బాలు అన్నయ్య కూడా ఆశీర్వదించాడు కదా అని చెప్పేసి శృతి అయితే అంటదనమాట. కాస్త పద్ధతిగా ఉండు, అనవసరంగా బాలుతో గొడవ పెట్టుకోకు, అయినా అందరి ముందు హగ్ చేసుకోవడం ఏంటని చెప్పేసి రవి అయితే శృతిని అయితే కా క్లాస్ పీకుతూ ఉంటాడనమాట. బాలు మాత్రం అలా చేయడం కరెక్టేనా అని చెప్పేసి శృతి అయితే తిడుతూ ఉంటుంది. ఇక ఇంతలో మీనా అయితే పాలు తీసుకెళ్ళి శృతికి అయితే ఇస్తుందనమాట. ఇంకా రవి అయితే వాళ్ళ వదిన మీనాకైతే thanks చెప్తాడు. ఇక మన బాలు అయితే డాబా మీద ఒంటరిగా పడుకొని నిద్ర పట్టక తనలో తనే పాటలు పాడుకుంటూ ఉంటాడనమాట. ఇక అంతలోనే మీనా అయితే అక్కడికి వస్తుంది. ఏమైనా తింటారా అని చెప్పేసి అడుగుతుందనమాట. రవిగాడి బ్రెయిన్ ఫ్రై చేసుకొని తీసుకురా తింటా అని చెప్పేసి వెటకారంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇంకా దాంతో పాపం అండి అలా మాట్లాడకండి అని చెప్పేసి మీనా అయితే అంటది. ఆ శృతి చూసావా, అందరి ముందు మా నాన్న హక్ చేసుకుంది అదే పద్ధతి అని చెప్పేసి బాలు అయితే కోప్పడుతూ ఉంటాడనమాట. గొప్పింట్లో పెరిగిన అమ్మాయి కదా, ఆమెకు పద్ధతులు సాంప్రదాయాలు తెలియదు, త్వరలోనే నేర్చుకుంటుందిలే అని చెప్పేసి మీనా అయితే చెప్తూ ఉంటుందన్నమాట. అయినా శృతి ముందు వాళ్ళ నాన్నను తక్కువ చేసి మాట్లాడకండి అని చెప్పేసి బాధపడుతూ ఉంటుందన్నమాట మీనా. ఆ పిల్ల బాధపడే రకం కాదు, అందరినీ బాధ పెట్టే రకం అని చెప్పేసి మీ బాలు అయితే అంటాడనమాట. అయినా మీ నాన్న చెప్పింది వినొచ్చు కదా, అనవసరంగా లేనిపోని విషయాలు కలుగు చేసుకుని గొడవ పెద్ద చేసుకోవద్దని చెప్పేసి మీనా అయితే చెప్తుంది. ఇక తర్వాత ప్రభావతి ఎప్పుడూ లేని విధంగా గదిలోకి కొత్త పెళ్లి కూతురులా సిగ్గుపడుతూ పాలు పట్టుకొని వస్తుందన్నమాట. తన శోభనం రోజు జరిగిందంతా గుర్తు చేసుకుని తెగ ఫీల్ అయిపోతూ ఉంటుందన్నమాట ప్రభావతి. హలో హలో, ఇప్పుడు గుర్తు చేసుకోవాల్సింది ఆ విషయాలు కాదు, ముందు మనకి కొత్త బాధ్యతలు వచ్చాయి, ఇక నుండి కోడలను సక్రంగా చూసుకో అని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. అలానే ముగ్గురు కోడల్ని సమానంగా చూసుకో, ఎలాంటి పార్షియాలిటీ చూపించకని చెప్పేసి చెప్తూ ఉంటాడనమాట. ఇక నేను మాత్రం ఎంతో సంతోషంగా ఉన్నాను అనుకున్నట్లుగానే రోహిణి మనోజ్ చేసుకోవడం వల్ల.
మలేషియా సంబంధం వచ్చింది. శృతిని రవి పెళ్లి చేసుకోవడం వల్ల గొప్పింటి అమ్మాయి నా ఇంట్లో కాలు పెట్టింది, అలానే తన కూతురికి గొప్పింటి సంబంధం వచ్చిందని చెప్పేసి ప్రభావతి అయితే సంతోషపడుతూ ఉంటుందన్నమాట. ఇక సత్యం అయితే మాట్లాడుతూ ముందు బాలుని కూడా నీ కొడుకు అనే విషయాన్ని మర్చిపోకు అని చెప్పేసి చెప్తూ ఉంటాడు. వాడు కూడా నన్ను తల్లిగా ఎప్పుడూ అనుకోలేదని చెప్పేసి ప్రభావతి అయితే అంటది. అయినా నీతో మాట్లాడితే నీ కొడుకు కోడలు గురించి తెల్లార్లు మాట్లాడుతూనే ఉంటావు, నేను ప్రభావతిలాగే ఉంటాను అని చెప్పేసి ఇక ఆవిడైతే అంటదనమాట. ఇక తర్వాత అయితే రోహిణి అయితే పాలు తీసుకుని రూమ్లోకి అయితే వెళ్తుందనమాట. ఇంకా మనోజ్ అయితే శోభన రోజు రాత్రిని గుర్తు చేసుకుంటూ ఊహల్లో తేలిపోతూ ఉంటాడనమాట. ఇక శోభనం చేసుకుందాం ఇంకోసారి అని చెప్పేసి అంటాడనమాట. సర్లే కానీ శృతి వచ్చినప్పటి నుంచి అత్తయ్య ప్రభావతి విలువ ఇవ్వటం లేదు, నన్ను నెగ్లెక్ట్ చేస్తుందని చెప్పేసి శృతి అయితే ఫీల్ అవుతూ ఉంటుంది. అదేం లేదు, నువ్వు ఇంటికి పెద్ద కోడలివి, నీకుండే గౌరవం నీకుంటుంది. శృతి లోకల్ అయితే నువ్వు ఇంటర్నేషనల్, మీ డాడీ ముందు వాళ్ళ డాడీ ఎంత అంటాడు. అయినా నువ్వు చెప్పినట్లుగానే ఆ శృతి కొంచెం ఓవర్ చేస్తుంది, అందరి ముందు హక్ చేసుకోవడం ఏం చెప్ప ఏంటి అని చెప్పేసి మనోజ్ అయితే అంటాడనమాట. శృతి హై క్లాస్ ఇంట్లో పుట్టింది కదా, అక్కడ పద్ధతులు ఆచారాలు కొంచెం వేరుగా ఉంటాయిలే అని చెప్పేసి రోహిణి అయితే అంటుంది. నువ్వు కూడా మలేషియాలో పుట్టి పెరిగావు కదా, మీ ఆస్తుల ముందు వారి ఆస్తులు ఎంత అని చెప్పేసి మనోజ్ అయితే అనగానే, లోకల్గా బ్రతికిన వాళ్ళ సపోర్ట్ ఉంటే మన బిజినెస్కు సపోర్ట్ ఉంటుంది, ఇంకా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు కూడా అని చెప్పేసి, అలాగే రవితో నువ్వు కూడా క్లోజ్గా ఉండని చెప్పేసి రోహిణి అయితే మనోజ్కి అయితే చెప్తూ ఉంటుందన్నమాట. ఇక తర్వాత అయితే శృతి రవిని అయితే చూపిస్తారనమాట. శృతి అయితే శారీ తీసేస్తుంది అనమాట. తీసేసి డ్రెస్ వేసుకొని రాగానే ఏంటి శారీ తీసేసావు అని చెప్పేసి అడుగుతూ ఉంటాడు. శారీ కట్టుకోవడం నాకు ఇష్టం లేదు, అయినా మీ మమ్మీ కట్టుకోమన్నారని చెప్పేసి కట్టుకున్నానని చెప్పేసి చెప్తుంది. ఇక తర్వాత రవి అయితే మాట్లాడుతూ మా నాన్న మా అన్నయ్య అని చెప్పేసి వాళ్ళ అన్నయ్య బాలు గురించి వాళ్ళ డాడీ గురించి అయితే గొప్పగా చెప్తూ ఉంటాడనమాట. ఇక చాలే కానీ నాకు నిద్ర వస్తుందని చెప్పేసి శృతి అయితే పడుకోబోతుంది. ఇక రవి అయితే ఇంకా ఆ మాటలు అయితే ఆపేసి ఇంకా రొమాన్స్లోకి దిగిపోతాడనమాట. ఇక తర్వాత అయితే మన హీరో బాలుని అయితే చూపిస్తారు. బాలు అయితే మేడ మీద పడుకొని నిద్ర పట్టక అవస్థలు పడుతూ ఉంటాడనమాట.
ఇక లాభం లేదని చెప్పేసి అనుకొని కిందకి వచ్చి హాల్లో పడుకున్న మీనానైతే లేపుతాడు. లేపి ఇక మీనానైతే డాబా మీదకి అయితే తీసుకెళ్తాడనమాట. అంతటితో ఇవాళ ఎపిసోడ్ అయితే ఎండ్ అయిపోతుంది. నెక్స్ట్ డే ఏం జరగబోతుంది ఏంటి అనేది మిస్ అవ్వకుండా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you friends.